కీర్తనల గ్రంథము నాలుగవ కీర్తన మూడవ వచనం. యెహోవా తన భక్తులను తనకు ఏర్పరచుకొనుచున్నాడని తెలుసుకొనుడి, నేను యెహోవాకు మొరపెట్టగా ఆయన ఆలకించును. యెహోవా తన భక్తులను ఏర్పరచుకొని విడిచిపెట్టక వారిని ఏం చేస్తాడు? పేతురు రాసిన రెండవ పత్రిక రెండవ అధ్యాయము తొమ్మిది పది వచనాలు. భక్తులను శోధనలో నుండి తప్పించుటకును దుర్నీతి పరులను ముఖ్యముగా మలినమైన దురాశ కలిగి శరీరానుసారంగా నడుచుకొనుచు ప్రభుత్వమును నిరాకరించుచు శిక్షలో ఉంచబడిన వారిని తీర్పు దినం వరకు కావలిలో ఉంచుటకును ప్రభు సమర్థుడు అని రాయబడింది. ఇక్కడ రెండు విషయాలు మనం జ్ఞాపకం చేసుకోవాలి. దేవుని మాట వినక, ప్రభుత్వం మాట వినకుండా శరీరానుసారంగా తన ఇష్టానుసారంగా జీవించే వారిని ఆయన ఏం చేస్తాడంటే తీర్పు దినం వరకు కావుల్లో ఉంచేస్తాడు, వాళ్ళకు తీర్పు తీర్చి నరకానికి పంపించడానికి. కానీ తన భక్తులను శోధనలో నుంచి తప్పిస్తాడని చెప్తున్నాడు. హల్లెలూయా. తన భక్తులను శోధనలో నుంచి తప్పిస్తాడు. ఎవరైతే భక్తి చేస్తూ ఉంటారో వారికి శోధన అంటే ఆటంకాలు జరుగుతుంటాయి, చాలాసార్లు ఇబ్బందులు కలుగుతుంటాయి. అంతవరకు స్నేహం చేసిన వారే శత్రువులు అయిపోతారు. అంతవరకు నా కొడుకు, నా కుమారుడు, నా బిడ్డ అని అనుకున్న వారే నువ్వెవరు నేను కనలేదు పో నిన్ను అని కూడా అంటారు. ఎప్పుడు అంటే భక్తి చేసేటప్పుడే. భక్తి చేయకముందు వ్యతిరేకంగా ఉన్నప్పుడు, లేకపోతే వాళ్ళకి ఆయాసకరంగా ఉన్నా సరే నా బంగారు బిడ్డ అని అంటారు, నా బంగారు కొడుకు అంటారు. కానీ దేవుని మార్గంలోకి వచ్చి కొంత భక్తి సాధనలో కొనసాగుతున్నప్పుడు వారిని చూసినప్పుడు చాలా రకరకాలుగా మాట్లాడుతూ ఉంటారు. అందుకనే మనుషుల మాటల చేత శోధనలు రావచ్చు, పరిస్థితులను బట్టి శోధన రావచ్చు, లేదా మనతో స్నేహం చేసిన వారి స్నేహం వలన కూడా మనకు శోధన ఎందుకు వస్తుందంటే ఒక వ్యక్తిని భక్తి జీవితం నుంచి పక్కకు తప్పించడానికి శోధన వస్తూ ఉంటుంది. అందుకోసమే యాకోబు పత్రికలో మొదటి అధ్యాయం పన్నెండవ వచనంలో రాయబడింది, శోధన సహించువాడు ధన్యుడు అన్నాడు కదా. చదవండి ఆ మాట. యాకోబు పత్రిక మొదటి అధ్యాయం పన్నెండవ వచనం, శోధన సహించువాడు ధన్యుడు, అతడు శోధనకు నిలిచిన వాడై ప్రభు తన్ను ప్రేమించు వారికి వాగ్దానం చేసిన జీవ కిరీటమును పొందుతాడంట. హల్లెలూయా. అంటే శోధన వస్తుంది కాబట్టి శోధన జయించే అవకాశం వస్తుంది. శోధన ఎవరైతే జయిస్తారో వారికి దేవుడు ఏం చేస్తాడంట? వాగ్దానం చేసిన జీవ కిరీటం ఇస్తాడంట. జీవ కిరీటం. జీవ కిరీటం ఏం చేస్తూ ఉంటుంది? ఎప్పుడు మనం జీవింపజేస్తూనే ఉంటుంది కదా. జీవం అనేటువంటి కిరీటాన్ని దేవుడు ఇస్తాడు. కాబట్టి భక్తులుగా జీవించేటప్పుడు శోధన రావాలా రాకూడదా అని అంటే శోధన తప్పకుండా రావాలి. చెవు పిండినప్పుడు స్కూల్లో చెవు పిండుతారు కదా, చెవు ఎందుకు పిండుతారు?
ఎందుకు పిండుతారు చెవు? ఏమరా రేడియో తిప్పాలని అంటారు. రేడియో తిప్పడం ఎందుకు? ఛానల్ మారాలి కదా. మన బ్రతుకు కూడా మారడానికి చెవు పిండితే నొప్పి వస్తుంది. నొప్పి వచ్చినప్పుడు ఏం చేస్తారు వాళ్ళు? ఈసారి ఆ పని చెయ్యరు. అంతేనా కదా? అందుకోసమే చెవి తిప్పేది. కాబట్టి వాళ్ళని బుద్ధి మార్గం నడిపించడానికి మాత్రమే. అంటే భక్తులమైనంత మాత్రాన మనం కరెక్ట్గా ఉంటామనడానికి లేదు. కొన్నిసార్లు ఆ శోధనలో పడిపోయేవారు కొందరు, శోధన నుంచి బయటకు వచ్చేవారు మరికొందరు. అది కూడా ప్రభు సహాయం చేతనే. అయితే ఇక్కడ మనం గమనిస్తే భక్తులను శోధన నుంచి దేవుడు తప్పిస్తానన్నాడు. ఒక భక్తుని గురించి మనం ఆలోచన చేస్తే చూడండి, పరిశుద్ధ గ్రంథములో నుంచి పేతురు రాసిన రెండవ పత్రిక రెండవ అధ్యాయం ఐదవ వచనం, మరియు ఆయన పూర్వకాలమందున్న లోకమును విడిచిపెట్టక భక్తిహీనుల సమూహం మీదికి జలప్రలయం రప్పించినప్పుడు నీతిని ప్రకటించిన నోవాహును మరి ఏడుగురిని కాపాడెను. ఆయన మరియు ఆయన ఆయన మరియు ఆయన సొదొమ గొమొర్రాలను పట్టణములను భస్మము చేసి ముందుకు భక్తిహీనులకు వారికి దృష్టాంతముగా ఉంచుటకై వారికి నాశనం విధించి దుర్మార్గుల కామ యుకారయుక్తమైన నడవడి చేత బహు బాధపడిన నీతిమంతుడగు లోతును తప్పించిన మాట ఉంది. ఆ నీతిమంతుడు వారి మధ్యను కాపురముండి తాను చూసిన వాటిని బట్టి వినిన వాటిని బట్టి వారి అక్రమమైన క్రియల విషయములలో దినదినము నీతిగల తన మనసును నొప్పించుకొనుచు వచ్చినంట. అంటే సొదొమ గొమొర్రాలో ఒక్క పిల్లోడు మొదలుకొని పెద్దల వరకు ముసలోళ్ళ వరకు ఎవ్వరు మంచోళ్ళు లేరు. ఒక్క లోతు మాత్రమే నీతిగా బ్రతుకుతున్నాడు. నీతిగా బ్రతుకుతున్న లోతు వారి మాటలు వినలేకపోతున్నాడు, వారి చేష్టలు చూడలేకపోతున్నాడు, వారి క్రియలను అనుసరించలేకపోతున్నాడు. ఏ ఒక్కరిలో కూడా రవంత కూడా దేవుని భక్తి అనేది లేదు. సొదొమ గొమొర్రా ప్రజలు ఎంత ఘోరంగా ఉన్నారో చూడండి ఒకసారి. ఆది కాండము పంతొమ్మిదో అధ్యాయము నాలుగో వచనం చదువుకుందాం. వారు పండుకొనక ముందు ఆ పట్టణస్థులు అనగా సొదొమ మనుషులు బాలురును వృద్ధులను ప్రజలందరూ నలుదిక్కుల నుండి కూడి వచ్చి ఆ ఇల్లు చుట్టివేసి లోతును పిలిచి, ఈ రాత్రి నీ యొద్దకు వచ్చిన మనుషులు ఎక్కడ? మేము వారిని కూడునట్లు మా యొద్దకు వారిని వెలుపలికి తీసుకుని రమ్మని అతనితో చెప్పగా. చూడండి ఎంత దుర్మార్గం ఉన్నారంటే బాలురు మొదలుకొని వృద్ధుల వరకు ప్రజలందరూ కూడా లోతు ఇంటి చుట్టూ కమ్ముకొని, ఈరోజు సాయంత్రం మీ ఇంటికి వచ్చింది ఎవరు? ఎవరు వచ్చారు ఆయన ఇంటికి అంటే ఇద్దరు దేవదూతలు వచ్చారు. మొదటి వచనం రాయబడింది. ఆ సాయంకాలం మందు ఆ ఇద్దరు దేవదూతలు సొదొమ చేరినప్పటికీ లోతు సొదొమ గవిని యొద్ద కూర్చుండి ఉండెను. లోతు వారిని చూసి వారిని ఎదుర్కొనుటకు లేచి సాష్టాంగ నమస్కారం చేసి, నా ప్రభువులారా, దయచేసి మీ దాసుని ఇంటికి వచ్చి రాత్రి వెళ్ళబుచ్చి కాళ్ళు కడుక్కునుడి, మీరు పెందలకాడ లేచి మీ త్రోవను వెళ్ళవచ్చున నేను. అందుకు వారు, అలాగు కాదు, నడివీధిలో రాత్రి వెళ్ళబుచ్చుదమని చెప్పిరి. అయినను అతడు మిక్కిలి బలవంతము చేసినప్పుడు వారు అతని చుట్టూ తిరిగి అతని ఇంట ప్రవేశించిరి. అతడు వారిని విందు చేసి పొంగని రొట్టెలు కాల్చగా వారు భోజనం చేసిరి. అంటే ఇద్దరు దేవదూతలు ఈ నీతిమంతుడైన లోతు ఇంటికి వచ్చారు.
అప్పుడు బయటనే కూర్చున్నాడు ఆయన. మా ఇంటికి రండి అయ్యా, ఈ రాత్రి ఇక్కడే ఉండండి, ఉదయకాలం వెళ్ళండి అని చెప్పేసి లోతు చెప్తే, లేదు మేము రాత్రికి బజార్లోనే ఉంటామన్నారు. మన ఇంటికి ఎవరైనా వస్తే బజార్లో ఉంచుతామా? ఉంచుతామని చెప్పండి. ఎవరు ఉంచం. ఎందుకోసం అంటే ఇంటికి వచ్చిన మనిషిని ఇంట్లో ఉంచుకుంటే మనకు మర్యాద, వాళ్ళకు కూడా మర్యాద ఉంటుంది, అవునా కదా? కాబట్టి దేవదూతలే వచ్చారు ఏకంగా, దేవదూతలే మనుషులుగా ఇక్కడికి వచ్చి ఆ లోతును చూసినప్పుడు లోతు ఎక్కడో ఊరు బయట కూర్చొని ఉన్నారు. అయ్యా ఎందుకు వచ్చారు ఇక్కడికి, ఎవరు మీరని ఏం అడగకుండా తను ఏం చేశాడు, వెంటనే వాళ్ళకి సాష్టాంగ నమస్కారం చేసి, అలాంటి మనుషులు సొదొమ గొమొర్రా ఎవరిని చూడలేదు నేను, కాబట్టి ఈ తెల్లని వస్త్రాలు వేసుకొని వీళ్ళు వచ్చారంటే దేవదూతలని గుర్తించి వాళ్ళకి సాష్టాంగ నమస్కారం చేసి, అయ్యా మా ఇంటికి పోదాము అని తీసుకుపోయారు. ఈ తీసుకుపోయిన తర్వాత ఆ సొదొమ గొమొర్రా పట్టణ ప్రజలకు తెలిసిపోయింది. అప్పుడు వాళ్ళు చేసిన భయంకరమైనటువంటి హింస ఏంటంటే వారిని మా దగ్గరికి పంపించేసి, నీ దగ్గరికి వచ్చిన ఆ ఇద్దరు దేవదూతలు నా ఇద్దరికి మా దగ్గరికి పంపించండి, మా ఇద్దరికి పంపిస్తే మేము వారితో పాపం చేయాలన్నారు. అప్పుడు లోతు కూడా ఏమన్నాడు తెలుసా, అయ్యా నా ఇంటికి వచ్చిన వారిని అలా చేయటం మంచిది కాదు, నా ఇంటికి వచ్చిన వారిని అలా చేయటం మంచిది కాదు అని చెప్పేసి వారితో చెప్పగానే వాళ్ళు ఇలా అన్నారు అతన్ని. తొమ్మిదవ ఆదికాండం పంతొమ్మిది తొమ్మిది, ఈ మనుష్యులు నా ఇంటి నీడకు వచ్చి ఉన్నారు కనుక వారిని మీరేమి చేయకూడదని చెప్పినప్పుడు వారు నీవు అవతలికి పొమ్మనిరి. మరియు వారు వీడెవడో మనలోనికి పరదేశిగా వచ్చి తీర్పరిగా నుండ చూచుతున్నాడు కాగా వారికంటే ఎక్కువ కీడు చేసేదమని చెప్పి లోతు అను ఆ మనుష్యుని మీద దొమ్మిగా పడి తలుపులు పడ పగలగొట్టుటకు సమీపించిరంట. చూడండి ఎంతటి దౌర్భాగ్య పరిస్థితిలో సొదొమ ప్రజలు కనపడుతున్నారు. నువ్వేంద్ర మాకు న్యాయం చెప్పేది, మీది వేరే ఊరు అన్నట్టుగా. ఒక మంచి మాట చెప్పడానికి ఉండు రోడు వేరే ఊరు అవసరం లేదు, కులము మతం అవసరం లేదు. ఎవరు చెప్పినా సరే పిల్లలు మొదలుకొని వృద్ధుల వరకు ఎవరు చెప్పినా సరే ఒక మంచి మాటను మనం వింటే మన జీవితంలో మేలు జరుగుద్ది, అవునా కాదా? ఖచ్చితంగా జరుగుద్ది. నువ్వేంద్రా బచ్చగాడు నాకేంది చెప్పేది అంటే మనం మనం తర్వాత బచ్చగల్లం అవుతాం, మనం తర్వాత పనికిరాని వాళ్ళం అవుతాం కదా. ఇలా పరిస్థితి చూడండి. ఈయన చెబితే ఏమంటున్నారు లోతు గారు చెప్పగానే వాళ్ళు ఏమంటారు తెలుసా, నువ్వు ఎవడవో మాలోకి వచ్చి మాకు న్యాయం తీరుస్తావా అని చెప్పేసి ఆయనతో మాట్లాడుతూ తన ఇంటి తలుపులు కూడా పడగొడితే పగలగొడితే అప్పుడు ఆ మనుషులు ఏం చేశారు, ఆయన దగ్గరికి వచ్చిన దేవదూతలుగా కనపడిన ఆ మనుషులు ఏం చేశారు, పదే వచనం, అయితే ఆ మనుషులు తమ చేతులు చాపి లోతును ఇంటి లోపలికి తమ యొద్దకు తీసుకొని తలుపు వేసిరి. హల్లెలూయా. అప్పుడు వారు పిన్నలు మొదలుకొని పెద్దల వరకు ఆ ఇంటి ద్వారము దగ్గర ఉన్న వారికి కనుమబ్బు కలుగజేయగా వారు ద్వారము కనుగొనలేక విసికిరి. అప్పుడు ఆ మనుషులు లోతుతో, ఇక్కడ నీకు మరి ఎవరున్నారు? నీ అల్లుని, నీ కుమారులను, నీ కుమార్తెలను ఈ ఊరిలో నీకు కలిగిన వారిని అందరినీ వెలుపలికి తీసుకొని రమ్ము, మేము ఈ చోటు నాశనం చేయవచ్చితిమి, వారిని గూర్చిన మొర యెహోవా సన్నిధిలో గొప్పదాయెను గనక దాన్ని నాశనం చేయుటకు యెహోవా మమ్మను పంపెనని చెప్పగా, లోతు బయటికి వెళ్ళి తన కుమార్తెలను పెండ్లాడనయున్న తన అల్లులతో మాట్లాడి, లెండి, ఈ చోటు విడిచిపెట్టి రండి, యెహోవా ఈ పట్టణం నాశనం చేయబోతున్నాడని చెప్పెను. అయితే అతడు తన అల్లుల దృష్టికి ఎగతాళి చేయువాని వలె ఉండెను. చూసారా, ఈ అల్లులు కూడా ఎక్కడోళ్ళు? వీళ్ళు కూడా సొదొమ గొమొర్రాకు సంబంధించిన వాళ్ళే. అందుకోసం వాళ్ళ స్వభావమే ఉంది వీళ్ళకు కూడా. అయ్యా రండి, ఈ పట్టణం యొక్క పాపం ఘోరంగా ఉందని చెప్పి దేవుడు తన దూతలను పంపించాడు, ఆ ప్రభు ఈ యొక్క పట్టణాలను కాల్చివేస్తారని చెప్తున్నాడు, దయచేసి నా మాటిని రండి అంటే అల్లులకు ఎగతాళి అయిపోయారు. మనసు ఎంత బాధ అనిపించింటుంది. వారిని కాపాడదామని వెళితే మామకి అవమానం చేశారు. అయ్యా ఇలాంటి ఘాతకము, ఇలాంటి పాపము చేయకండి అయ్యా అని చెప్పేసి వాళ్ళతో అన్నందుకు నువ్వెవడో నా దగ్గరికి వచ్చి మా ఊరికి వచ్చి మాకు న్యాయం చేస్తావా అని వాళ్ళు ప్రజలు చూస్తే అలా మాట్లాడారు. అంటే ఇప్పుడు లోతుకు ఏం కలుగుతుంది? అంతా ఎక్కడ వెళ్ళినా సరే అవమానమే కలుగుతుంది. కానీ అవమానం కలుగుతుంది, ఆయన భక్తుడా భక్తిహీనుడా? భక్తుడైన. భక్తుడికి అవమానం కలుగుతుందంటే ఖచ్చితంగా దాన్ని ఏమని పిలవాలి? శోధన అని చెప్పాలి. అవమానానికి లోబడి నేను బ్రతకడము వేస్ట్, నేను చచ్చిపోవాలి, ఇంత అవమానం జరిగిందని చెప్పి చాలామంది ఏం చేస్తారు? చచ్చిపోతారు. చిన్నప్పటి నుంచి ఒకటి వినేవాడిని సామెత ఏంటంటే, ఎలక ఎకిరిచిందని ఇంటికి నిప్పు పెట్టుకున్నాడంట. చాలామంది అవమానం తట్టుకోలేక ప్రాణాలు తీసుకుంటున్నారు కదా. లోతు కూడా ప్రాణం తీసుకున్న పని ఏం జరుగుతుంది, కానీ ఆయన నీతిమంతుడు గనుక, దైవభక్తి కలిగిన వాడు గనుక, భక్తి చేస్తున్నాడు గనుక వాళ్ళ మాటలకి వాళ్ళ అవమానాలకి కొంత మనసు నొచ్చుకున్నప్పటికీ సరేగాక ఆయన బయటికి రావడానికి ఇష్టపడకుండా అక్కడే కొంచెం ఉన్నాడు. అల్లుల కోసం చూస్తే అల్లులు కూడా ఎగతాళి చేశారు. దీన్ని బట్టి కొంచెము లేట్ అయిపోతుంది, దేవుని యొక్క శిక్ష పట్టణం మీదకి రావడానికి కొంచెం లేట్ అయిపోతుంది. ఈనాడు దేవుని రాకడ కూడా ఎందుకు ఆలస్యమైందంటే తన భక్తులు ఉన్నారు కాబట్టే. భక్తిహీనుల కోసం దేవుడు ఎదురు చూస్తున్నాడు, తన భక్తుల ప్రార్థన ఆలకిస్తూ దేవుని రాకడ కూడా ఆలస్యం చేస్తూ ఉన్నాడు. అందరూ అంతటా మారు మనసు పొందాలని. కానీ మనుషులు మారు మనసు పొందకుండా వారి ఇష్టానుసారమైన జీవితాన్ని జీవిస్తున్నారు. అయితే ప్రియులారా, లోతు కొంచెం ఆలస్యం చేసినప్పుడు వాళ్ళు ఏం చేశారు చూడండి, వచ్చిన దేవదూతలు ఏం చేశారు? ఆదికాండం పంతొమ్మిది పదహారు, అతడు తడువు చేసెను, అప్పుడు అతని మీద యెహోవా కనికరపడటం వలన ఆ మనుషులు అతని చేతిని, అతని భార్య చేతిని, అతని ఇద్దరు కుమార్తెల చేతులను పట్టుకొని వెలపలికి తీసుకుని వచ్చి ఆ ఊరి బయట ఉంచిరి. హల్లెలూయా. ఆ బయట ఉంచారు. మరి వాళ్ళని పాడు చేయాలనుకున్న వారు, లోతుని ఎగతాళి చేసిన వారు, ఆయన్ని నువ్వెవడు మా ఊరు దగ్గరికి వచ్చి మా దగ్గరికి వచ్చి న్యాయం తీరుస్తావు అన్న వారు గతి ఏమైందో తెలుసా? చూడండి ఆ మాట, ఆదికాండం పంతొమ్మిదో అధ్యాయము ఇరవై మూడవ వచనం.
లోతు సయోరికి వచ్చినప్పుడు ఆ దేశమును సూర్యుడు ఉదయించెను. అప్పుడు యెహోవా సొదొమ మీదను గొమొర్రా మీదను యెహోవా యొద్ద నుండి గంధకమును అగ్నిని ఆకాశం నుండి కురిపించి ఆ పట్టణములను ఆ మైదానమంతటిని ఆ పట్టణములలో నివసించిన వారిని నేల మొలకలను నాశనము చేసెను. హల్లెలూయా. నాశనం చేశాడు ఆయన. సొదొమ గొమొర్రా అంటే మామూలు పట్టణాలు కాదు అవి, జంట నగరాలు. సికింద్రాబాద్ హైదరాబాద్ ఎట్లుంటాయో అట్లాంటివి. అలాంటి పెద్ద నగరాలన్నీ కూడా ఒక్కసారిగా దేవుడు తన గంధకములను అగ్నిని కురిపించి పట్టణాలను నాశనం చేశాడు. కానీ అదే పట్టణంలో నివాసం చేసి దేవుని భక్తి చేస్తూ నీతిగా బ్రతికినటువంటి లోతుని ఏం చేశాడు? అట్టి శోధనలో నుంచి దేవుడు అతన్ని తప్పించాడు. కాబట్టి ప్రియులారా, భక్తి మనం చేసినప్పుడు, భక్తులుగా మనం ఉంటున్నప్పుడు ఎవరు మనం గుర్తించకపోవచ్చు, కానీ మన భక్తిని ఎవరు గుర్తిస్తారు? దేవుడు గుర్తిస్తాడు. దేవుడు చూస్తూనే ఉంటాడు. ఎవరు నాశనం చేయబోతున్నాడో ఆయనకు తెలుసు, ఎవరిని విడిపించబోతున్నాడో, ఎవరిని తప్పించబోతున్నాడో ఆయనకు తెలుసు. కానీ మనము తన భక్తులుగా ఆయన కొరకు మనము బ్రతకాలి. శోధనలు వచ్చినప్పుడు చాలాసార్లు కృంగిపోతాం. ఎందుకు కృంగిపోవాలి? కృంగిపోకూడదని వాక్యం సెలవిస్తుంది. చూడండి, మొదటి కొరింథీ పత్రిక పదవ అధ్యాయము పదమూడవ వచనం. సాధారణముగా మనుషులకు కలుగు శోధన తప్ప మరి ఏదీ మీకు సంభవింపలేదు. దేవుడు నమ్మదగిన వాడు, మీరు సహింపగలిగినంత కంటే ఎక్కువగా ఆయన మిమ్మల్ని శోధింపనీయడు. అంతేకాదు, సహింపగలుగుటకును ఆయన శోధనతో కూడా తప్పించుకునే మార్గమును కలుగజేస్తాడంట. హల్లెలూయా. అంటే తన భక్తులకు ఒక ఆటంకం వస్తుందంటే అది చూస్తానే ఉంటాడు దేవుడు. తీరా దగ్గరికి వచ్చినా కదా ఏం చేస్తాడు? తప్పించే మార్గం కూడా ఏర్పాటు చేస్తాడు. ఉదాహరణకి ఆలోచన చేద్దాం. ఎవరైనా ఒక వ్యక్తిని కొట్టడానికి వెళ్ళాలనుకుంటే ఆల్రెడీ మార్గం సిద్ధం చేసి, నేను నీ మీద కొట్టడానికి వస్తున్నాను, నేను దగ్గరికి వచ్చే లోపల నువ్వు ఇటు పారిపో అని చెప్పేసి అంటారు ఎవరైనా? అంటారా? ఒకవేళ అన్నారనుకోండి, అదే మాట, అది ఉత్తుతాట కదా. దేవుడు కూడా ఉత్తుత్తగా చెప్పట్లేదు ఇక్కడ. శోధనలన్నీ ఖచ్చితంగా వస్తాయి. శోధన సహించేటప్పుడు, శోధన సంభవించినప్పుడు దేవుడు నమ్మదగిన వాడు కనుక శోధనని తప్పించుకునేటువంటి మార్గమును కూడా దేవుడే ఏర్పాటు చేస్తాడు. నేను ఒక దైవజనుడు, మాతో ఎక్కువగా మాట్లాడే దైవజనుడు, వాళ్ళ ఊరు నుంచి, గుంటూరు నుంచి వాళ్ళ ఊరు దగ్గరికి వెళ్తున్నాడు. ఒక ముప్పై కిలోమీటర్లు ఉంటుందంట. ఆయన వెళ్తూ ఉంటే ఆయన లెఫ్ట్కి తిరగాలి, ఒక ఒక ఫ్లైఓవర్ కింద నుంచి ఇట్లా లెఫ్ట్కి తిరగాలి. ఆయన వెనకాల లారీ కూడా లెఫ్ట్కి తిరగాలి. ఆయనతో పాటు లారీ కూడా తిరుగుతుంది. అది చూసుకోలేదు ఆయన. చూసుకోకుండా ఆ హ్యాండిల్ను రైట్ సైడ్కి తిప్పిందంట. అంటే లారీ ఇటు తిరుగుతుంది, ఈయన కూడా తిరగాల్సిన వాడు ఇటు తిప్పుతున్నాడు. వెనకాల పాస్టర్ కూర్చో, అయ్యా అయ్యా అదిగో లారీ అయ్యా అంటే అప్పుడు సడన్గా ఇట్లా లెఫ్ట్ తిరిగితే బతికి బట్ట కట్టాడు.
అక్కడికక్కడే బైక్ బండి ఆపేసి బోర్న ఏడ్చి ప్రార్థన చేసుకొని ఆయన అట్లా నిలబడ్డాడు. నేను అప్పుడే ఫోన్ చేసిన, అయ్యగారు అయ్యగారు నేను ఈరోజు చచ్చిపోవాల్సిన అయ్యగారు, భయంకరమైన యాక్సిడెంట్ అయ్యగారు, నేను లెఫ్ట్గా తిరగాలి, లారీ కూడా లెఫ్ట్గా తిరుగుతుంది, నేను అది గమనించుకోలేక కొంచెం రైట్కి ఇట్లా అన్నాను, టైర్ కింద ఇద్దరం పడి చనిపోవాల్సింది. అంటే దేవుడే తప్పించాలి, అతడు నన్ను ప్రేమించున్నాడు గనక నేను అతనిని తప్పించదని అన్నాడు తొంభై ఒకటో కీర్తన పద్నాలుగు వచనములో. దేవుని ప్రేమించేవాడు దేవుని పట్ల భక్తి చేస్తాడు. తన భక్తులకు శోధనలు వస్తాయి, కష్టాలు వస్తాయి, ఇరుకులు వస్తాయి, ఇబ్బందులు వస్తాయి, కానీ వాటి నుంచి తప్పించే మార్గము కూడా దేవుడే ఏర్పాటు చేస్తాడు. ఆయన హ్యాండిల్ తిప్పడం కాదు, దేవుడే తన దూతలు పంపి తిప్పించాడు అంతే. చాలాసార్లు మనం అనుకుంటాం మన జ్ఞానం కాదు పిల్ల, తన భక్తులను కాపాడడానికి ఎప్పుడు కూడా ఆయన ఏం చేస్తాడు? సిద్ధంగా ఉంటాడు. శోధన తప్పించుకున్నటకు లేదా శోధన సహించుకున్నటకు మార్గమును దేవుడే కలగజేస్తాడు. శోధన వచ్చేసరికి దాన్ని చూసి భయపడాల్సిన అవసరం ఏంది? ఈ శోధన నాకు మేలుకరమే. శోధన సహించువాడు ధన్యుడు. అటివాడు ఏం చేస్తాడంటే దేవుని వాగ్దానమైన జీవ కిరీటాన్ని పొందుకుంటాడు. ఎందుకోసం దేవుడు శోధన తప్పిస్తాడు అని అంటే, దేవుడు కూడా మానవుడిగా ఈ లోకంలో యేసుక్రీస్తుగా ఉన్నప్పుడు ఆయన శోధింపబడ్డాడు. చదవండి హెబ్రీయులకు రాసిన పత్రిక రెండో అధ్యాయం పద్దెనిమిది వచనం. తాను శోధింపబడి శ్రమ పొందిన గనుక శోధింపబడు వారికి సహాయము చేయగలవాడై ఉన్నాడు. హల్లెలూయా. అంటే యేసు ప్రభు వారు మానవుడిగా ఈ లోకంలో ఉన్నప్పుడు ఆయన కూడా శోధింపబడ్డాడు. ఎక్కడ శోధింపబడ్డాడు? మొట్టమొదటిగా బ్యాప్టిజం తీసుకున్న తర్వాత నలభై రోజులు ఉపవాసం ఉంటున్నప్పుడు అపవాదిని సాతానుడు వచ్చి ఏమన్నాడు? నువ్వు నిజంగా దేవుడు అయితే లేక దేవుని కుమారుడు అయితే ఈ రాళ్లను రొట్టెలుగా చేసుకో అన్నాడు. రెండోదిగా ఒక దేవాలయం మీద తీసుకుపోయి నువ్వు పైనుంచి దూకు, తన భక్తులను కాపాడుతాడని ఉంది కదా బైబిల్లో అని అన్నాడు. మూడోదిగా నాకు సాష్టాంగ నమస్కారం చేస్తే ఈ లోకంలో రాజ్యాలన్నీ నీకు ఇస్తా. ఈ లోక రాజ్యాలన్నీ ఎవరి చేతిలో ఉన్నాయో తెలుసా? అపవాదైన సాతాను చేతిలో ఉన్నాయి. అందుకోసమే ఆడిందే ఆట, పాడిందే పాట, ఎక్కడ చూసినా డీజేలు మొదలని. ఎందుకంటే లోకము దుష్టుని యందు ఉన్నది పిల్లలు. అందుకే యేసు ప్రభు వారు నిజంగా ఆయన ఈ లోకంలో శోధింపబడ్డాడు కానీ శ్రమ పొందాడు, కానీ శోధింపబడే వారికి ఆయన ఏం చేస్తాడు? సహాయం చేస్తాడు. ఆ శోధన ఎలా తప్పించుకోవాలో కూడా ప్రభు సహాయం చేస్తాడు. అంత మాత్రమే కాదు, హెబ్రీ పత్రిక నాలుగో అధ్యాయం పదహైదవ వచనంలో మన ప్రధాన యాజకుడు మన బలహీనతల యందు మనతో సహానుభవం లేనివాడు కాడు గాని సమస్త విషయములలోనూ మనవలనే శోధింపబడినను ఆయన పాపము లేనివాడుగా ఉన్నాడని రాయబడింది. చూడండి, ప్రభు శోధింపబడ్డప్పుడు పాపం చేయలేదంట. ఉదాహరణకి యోసేపును మనం గమనిస్తే యోసేపు శోధింపబడ్డాడు. ఎవరి చేత ఎవరి చేత శోధింపబడ్డాడు?
ఐగుప్తు దేశంలో ఫరో రాజు కింద ఉన్నటువంటి గృహ నిర్వాహకత్వం చేసేటువంటి పోతీఫర్ యొక్క భార్య చేత శోధింపబడ్డాడు. కానీ ఆ పాపంలో ఆయన ఏమాత్రం జోక్యం తీసుకోలేదు. హల్లెలూయా. అలాగే ప్రభు అయిన యేసుక్రీస్తు వారు కూడా ఈ లోకంలో ఉన్నప్పుడు శోధింపబడ్డాడు, కానీ ఆయన ఏ పాపము చేయలేదన్నాడు. అందుకే ప్రభువుని పాపము లేని ప్రభు గనక పాపులమైన మనము ప్రభు నమ్మినప్పుడు మనల్ని ఏం చేస్తాడు? పాపంలో నుంచి బయటికి తీసుకొస్తాడు. గుడ్డివాడు గుడ్డివాడు ఏం చేస్తాడు? గుంతలో పడిపోతాడు కదా. కాబట్టి పాపం చేసేవాడు పాపంలో ఉన్న వ్యక్తిని బయట తీసుకురాలేడు. పాపము చేయని వాడు, పాపము లేనివాడు పాపం చేసే వ్యక్తిని బయటికి తీసుకురాగలుగుతాడనే సంగతి మనం గమనించాలి. కాబట్టి యేసు ప్రభు వారు శోధింపబడిన కూడా ఆయన పాపము చేయలేదని వాక్యం సెలవిస్తుంది. కాబట్టి శోధన మనకు వచ్చినప్పుడు ప్రభువా, ఈ శోధనలో నుంచి తట్టుకునే శక్తి నాకు దయచేయి, ఈ శోధనలో నుంచి నన్ను తప్పించు ప్రభు అని ప్రభు సహాయాన్ని కోరుకుంటే తప్పకుండా ఏం చేస్తాడు ఆయన? శోధన నుంచి మనల్ని తప్పిస్తాడు. ప్రకటన గ్రంథము మూడో అధ్యాయము పదే వచనంలో ఇలా రాయబడింది, చదవండి. ప్రకటన గ్రంథం మూడవ అధ్యాయము పద్దెనిమిదవ వచనం. నీవు నా ఓర్పు విషయమైన వాక్యమును గైకొంటివి గనక భూనివాసులను శోధించుటకు లోకమంతటి మీదికి రాబో శోధన కాలములో నేను నిన్ను కాపాడేదను అన్నాడు. అంటే మన జీవితంలో ప్రభువుని నమ్ముకున్నప్పుడు వచ్చే శోధనలు కొన్ని అయితే, జీవితంలో కొనసాగుతున్నప్పుడు మరికొన్ని అయితే, కొన్ని ఇంకా మనకు తెలియకుండా రాబోతున్న కాలంలో ఇంకా కొన్ని శోధనలు ఉన్నాయి. అప్పుడు నేను ఏం చేస్తాను? నిన్ను కాపాడుతాను. అయితే నువ్వేం చేయాలి? నీవు నా ఓర్పు విషయమైన వాక్యమును గైకొనాలి అన్నాడు. భక్తి అంటే భక్తిలో ఏను ఏముండదు తెలుసా? భక్తిలో భక్తిలో వాక్యము చదవడం ఉంటుంది. దేవుని వాక్యాన్ని చదవడము, గైకొనడము, ఆ ప్రకారం జీవించినప్పుడు ఖచ్చితంగా ఏం చేస్తాడంటే, నా వాక్యం చదువుతున్నాడు, నాలో నా నా కొరకు భక్తి చేస్తా ఉన్నాడు, నా కొరకు జీవిస్తుందని చెప్పేసి ఆ వచ్చిన శోధనలో అందరి మీదకి వస్తుంది. అప్పుడు శోధన, ఆ వచ్చిన శోధనలో ఆయన భద్రంగా ఏం చేస్తాడంట? నిన్ను నేను కాపాడుతాను అన్నాడు. కాబట్టి పిల్లరా, యెహోవా తన భక్తులను ఏర్పరచుకొని వారికి కలిగే శోధనలో నుంచి వారిని ఏం చేస్తాడు? తప్పిస్తాడు. అందుకనే మనం శోధింపబడుతున్నప్పుడు ఎప్పుడు బాధపడకూడదు. ఇది ఒక శోధన, అనారోగ్యం ఒక శోధన, ఇబ్బందులు ఒక శోధన, ఎవరైనా మనల్ని అనవసరంగా బాధ పెట్టడం ఒక శోధన, భార్య అర్థం చేసుకోకపోవడం ఒక శోధన, భర్త అర్థం చేసుకోకపోవడం మరొక శోధన, ఇంటి వారు అర్థం చేసుకోకపోవడం ఒక శోధన, మనతో ఉన్నటువంటి కజిన్స్, మనతో ఉన్న బంధువులు మనం అర్థం చేసుకోకపోవడం అదొక శోధనగా భావించాలంతే. దేవుని దృష్టిలో మనం ఖచ్చితమైన భక్తిని మనము చేయాలి. ఖచ్చితమైన భక్తి చేస్తున్నప్పుడు శోధన వస్తుంది. ఆ శోధన నుంచి ప్రభు తప్పకుండా మనల్ని లోతును తప్పించినట్టుగా, యోసేపును తప్పించినట్టుగా, యోబును తప్పించినట్టుగా దేవుడు మనల్ని కూడా తప్పిస్తాడు. కాబట్టి మన జీవితంలో మనం ఏం చేయాలా? భక్తి చేస్తూ భక్తులుగా మనము బ్రతకాలి.